ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఎలాంటి సమస్య ఉన్నా అండగా నిలుస్తామని గ్రామస్తులు హామీ ఇచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామంలో సోమవారం గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటరాజిరెడ్డి మెమోరియల్ జ్ఞాపకార్థం వారి కుమారులు, మనుమడు ఐరెడ్డి ధర్మేందర్ రెడ్డి 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన పలు క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు మెమంటోలను తన సొంత ఖర్చులతో అందజేశారు. ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవటం సామాజిక బాధ్యతగా తీసుకోవాలని పలువురు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కాటం సంపత్ రెడ్డి, ఉప సర్పంచ్ నక్క ఓదేలు యాదవ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇనుకొండ లింగారెడ్డి, ఉపాధ్యాయులు ముద్రకోల మురళి, గ్రామ వాలంటరీ టీచర్ గంజి గౌతమి, నాయకులు ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, నాగిల్లి లక్ష్మారెడ్డి, school development committee chairman Guggilla Bhargav, Pingili Sampath Reddy, Jeela Revanth, Jeela Anil, Katam Ratnakar Reddy, గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Happy Republic Day. My name is Rishika. I am studying fifth class. Today is 26 January and we are celebrating Republic Day. Republic Day is a national festival. This is very special day for all Indians. Thank you. Jai Hind, Jai Bharat.
తరగతి చదువుతున్నాను. ఈ 26లో జనవరి మనమందరం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. జై హింద్, జై భారత్.
ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మా గ్రామంలో, లంబాడిపల్లి గ్రామంలో ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా వార్డు సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు స్పీచెస్ అన్నీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ డెవలప్మెంట్ కమిటీ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. దానికి ముఖ్యంగా ధర్మ గారు పాఠశాల అభివృద్ధి కోసం వారు శాయశక్తులా కృషి చేస్తాను, ఎన్ఆర్ఐల నుంచి కూడా సహకారం తీసుకొని మనకు ఒక డిజిటల్ క్లాస్ రూమ్ రూపొందించే విధంగా సహకరిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధర్మారెడ్డి గారికి మా పాఠశాల తరఫున మరియు పిల్లల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాఠశాల అభివృద్ధి కోసం పనిచేసేటువంటి మా చైర్మన్ అయినటువంటి భార్గవరాముడు, అదేవిధంగా మా అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ అయినటువంటి మణెమ్మ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పాఠశాలకు ఇప్పటివరకు సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇక ముందు సహకరించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎల్లవేళలా వారి సహాయ సహకారాలు ఇదే విధంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా గ్రామాల్లో పనిచేసి వచ్చాను, కానీ ఈ గ్రామంలోకి వస్తే నా సొంత ఊర్లో పనిచేస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే గ్రామ ప్రజలు వారు మమ్మల్ని కుటుంబ సభ్యులుగా చూస్తూ ఏదైనా సమస్య ఉంది అని చెప్పగానే వెంటనే పరిగెత్తుకొచ్చి వారి సహాయ సహకారాలు అందించడం కూడా జరుగుతోంది. అదేవిధంగా గ్రామ అభివృద్ధి కమిటీ కోసం పెద్ద మొత్తంలో 85,000 రూపాయలు విరాళాలు కూడా వసూలు చేసి గ్రామ ఒక వాలంటీర్ను పెట్టుకొని ఈ ప్రైమరీ స్కూల్ కోసం వాలంటీర్ను నియమించుకొని వారి ద్వారా ఆ పాఠశాల అభివృద్ధి కోసం వాళ్ళ శాయశక్తులా కృషి చేయడం జరుగుతోంది. పోయిన సంవత్సరం 27గా ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఈ సంవత్సరం వచ్చేసి 48గా చేరుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా మురళీ సార్ గారు కూడా, నా సహచర ఉపాధ్యాయుడైనటువంటి మురళీ సార్ గారు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చే సంవత్సరానికి మా పాఠశాలలో క్విజ్ కాంపిటీషన్స్, అదేవిధంగా వ్యాసరచన పోటీలు, కబడ్డీ పోటీలు, ఖోఖో పోటీలు ఇవన్నీ నిర్వహించుకోవడం జరిగింది. దానికి గాను ధర్మారెడ్డి గారు వారి మెమంటోస్ కూడా ఏది క్విజ్ కాంపిటీషన్కి మరియు వ్యాసరచన పోటీలకి కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చినటువంటి విద్యార్థులకి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది. ఇదే విధంగా ఎప్పుడు ఎల్లవేళలా వీరి సహాయ సహకారాలు ఉండాలని ఆశిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మా గ్రామం లంబాడిపల్లె గ్రామంలో జరిగినటువంటి 77వ రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా మా స్కూల్లో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి గాను మా తాతగారి పేరు అయినటువంటి ఐరెడ్డి వెంకటరాజరెడ్డి గారి మెమోరియల్ తరఫున మేము స్కూల్కి పిల్లలకి బహుమానాలు ఆయన పేరు మీద మెమెంటోస్ బహుమతుల ప్రదానోత్సవం చేయడం జరిగింది. 2018 నుంచి మేము మా తాతగారి పేరు మీద చాలా చాలా కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా స్కూల్లో కూడా ఇంతకుముందు కూడా మేము మా తాతగారి పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయడానికి ముందు వరుసలో నిలవడానికి మేము కోరుకుంటున్నాము. అండ్ అదే ఆయన పేరు మీద కొన్ని క్రికెట్ టోర్నమెంట్స్ కావచ్చు, లేదా ఆలయాలలో కొన్ని విగ్రహాల ప్రతిష్ట ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఆయన పేరు నిలబెట్టే విధంగా ఖచ్చితంగా స్కూల్కి కావచ్చు, బడుల విషయంలో కావచ్చు, విద్యార్థుల విషయంలో కావచ్చు, వారికి కావాల్సినటువంటి చదువుల విషయంలో కావచ్చు, మా వంతు పాత్ర ఖచ్చితంగా పోషిస్తామని తెలియజేయడం జరుగుతుంది.
ప్రధాన ఉపాధ్యాయులు లింగారెడ్డి గారికి, ఉపాధ్యాయులు మురళీ సార్ గారికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా యొక్క లంబాడిపల్లె గ్రామ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, తల్లిదండ్రులు కార్పొరేట్ విద్యకు ఆశించకుండా ప్రెస్టేజ్ కోసం పోయి పిల్లల ప్రైవేట్ స్కూల్ పంపకుండా గవర్నమెంట్ స్కూల్ పంపాలని కోరుకుంటున్నాను. దీనికి లంబాడిపల్లిలో స్కూల్ డెవలప్మెంట్ కమిటీ వేసి స్కూల్ను చాలా విధాలుగా డెవలప్ చేస్తున్నారు. ఒక వాలంటీర్ని పెట్టడం జరిగింది. ముందుగా ఇంకొక వాలంటీర్ని కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దానికోసం గ్రామ పంచాయతీ నుంచి మేము సపోర్ట్ చేస్తామని ప్రధాన ఉపాధ్యాయులు గారు తెలియజేస్తున్నాము. లంబాడిపల్లె గ్రామం క్విజ్ కాంపిటీషన్లో కానీ, ఏ హాస్యరచన పోటీలో కానీ ముందు వరుసలో ఉంటుంది. మా సార్లు మా స్కూల్ పిల్లలకి, ప్రైవేట్ స్కూల్ పిల్లలకి డిబేట్ పెట్టినా కూడా మా స్కూల్ పిల్లలకి ముందుంటారు. ప్రతి ఒక్క విద్యార్థి ఈ ఏజ్లోనే వాళ్ళు స్టేజ్ ఫియర్ లేకుండా మాట్లాడుతున్నారంటే ముందు భవిష్యత్తులో ఇంకా ఎంత ముందుకు పోతారో చూడండి. ఒకసారి మా సార్లను నమ్మి మా స్కూల్కి పంపండి. ఇంకా మీ పిల్లల్ని విద్యావంతులు చేసి మీ చేతిలో పెడతారు అని నేను కోరుకుంటున్నాను.